తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈయన పొలంలో వరి నాట్లు వేస్తాడు, కలుపు తీస్తాడు, చెట్లు ఎక్కుతాడు, బావిలోకి దిగి శుభ్రం కూడా చేస్తాడు. పగలు రాత్రి అనే తేడా లేకుండా ఊరంతా తిరగలడు. ఏంటి ఇవన్నీ అందరూ చేస్తారు కదా అని అనుకుంటున్నారా? కాదు కాదు, ఈయనకు కళ్ళు కనిపించవు. చిన్నతనంలోనే చూపు కోల్పోయాడు. అయినప్పటికీ అన్ని పనులు తానే చేసుకుంటాడు. కళ్ళు కనిపించకపోయినా సమాజంపై ఆధారపడకుండా తన పనులు తనే చేసుకుంటూ ఇతరులకు సాయం చేస్తూ అందరి చేత బళ అనిపించుకుంటున్న ఈ 75 ఏళ్ల వృద్ధుడు అందరికీ ఇప్పుడు ఆదర్శంగా మారాడు. ఇది కేవలం ఒక అంధుడి కథ కాదు, శారీరక లోపాలు ఆత్మస్థైర్యాన్ని అడ్డుకోలేవని నిరూపించిన ఓ ఆదర్శ కథ.
నీకెన్ని సంవత్సరాలు?
70 దాటుతుంది కానీ లోపులేదు.
70 దాటేస్తది. మరి 70 దాటుతున్నా కళ్ళు కనబట్టలేదు. ఈ పొలంలో నీ పనులు గట్రా ఎలా చేస్తున్నావు?
భగవంతుడు వీడికి కనబడదురా, వీడికి శక్తిత్వమని భగవంతుడు ఇచ్చిన శక్తి కానీ మనలో చేయటం ఉంది.
ఆ! ఆ! భగవంతుడిచ్చిన శక్తి. ఆ! మరి భగవంతుడు ఇప్పుడు ఇంట్లో కూర్చొని రెస్ట్ చేసుకొని పిల్లలెవరో చేస్తారు కదా! నీకెందుకు ఈ వయసులో?
ఆడ కాపురం అయిపోగా నువ్వు గెంజిపోయి పోయిరా అంటుంది. నువ్వు ఎవరు ఎవరు మాట్లాడరు కోడళ్ళు గట్ట.
ఆ! మాట్లాడరు. అయితే ఇక్కడ నువ్వు ఏ ఏ పనులు చేయగలవు?
ఇక్కడ మిరపొడుస్తామనుకో, మా ఇద్దరమే గుప్పు తవ్వుకుంటాం.
ఆ! ఆ! ఆ!
మిరప మొక్క తప్పించి నేను తవ్వగలను.
ఆ!
ఒక తవ్వగలను.
మొక్కకు మొక్క తప్పించి తవ్వగలవు. ఆ! మరి నీకెలాగ అంచనా ఎలా తెలుస్తది?
మరి ఇలాగే ఇక తవ్వుతాను గడ్డి ఇలా ఇలా తవ్వి తీసేయడమే.
ఆ! ఆ! మరి పక్కనే మరొకటి ఉంటది, అది చచ్చిపోదా?
మరి మరొక చెయ్యాలి, 10,000 చెయ్యి తిప్పుతాను కదా నేను ఇలాగా.
ఆ!
భూమి మాట గడికి తాళ కానీ తవ్వేస్తుంటారు.
ఆ! మరి నీ చేతికి దెబ్బలు గట్రా తగలవా?
ఆ భగవంతు తగలనివ్వదు.
భగవంతుడు తగలనివ్వడా?
ఆయన బాల్యం అందరిలాగే ఆటపాటలతో సాగింది. కానీ 10 ఏళ్ల వయసులోనే అనుకోని ప్రమాదం వల్ల ఓ కర్ర కంటికి తగిలింది. ఆ సంఘటన ఆయన జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. అప్పట్లో నేటి ఆధునిక వైద్య సౌకర్యాలు లేవు కాబట్టి కంటికి తగిలిన గాయాన్ని నయం చేయడానికి వైద్యులు హాస్పిటల్కి తీసుకెళ్లాలని సూచించిన పేదరికం అడ్డు నిలిచింది. కనీస ఆర్థిక స్తోమత లేకపోవడంతో గ్రామీణ వైద్యం, మూలికా వైద్యంపైనే ఆధారపడాల్సిన పరిస్థితి. అప్పటి స్థానిక వైద్యుడు కంటిలో ఏదో పసరు మందు వేశాడు. ఆ పసరు మందు ఫలితంగా గాయపడిన కన్ను పూర్తిగా కన్ను చూపు పోయేలా చేసింది. చీకటి ఆయన జీవితంలోకి నెమ్మదిగా అడుగుపెట్టింది. ఆ సంఘటన జరిగిన సుమారు ఒక సంవత్సరం కాలంలో విధి మరోసారి పగబట్టినట్టు రెండో కన్ను కూడా కుళ్ళిపోయింది. దాంతో రెండో కనుచూపును కూడా శాశ్వతంగా కోల్పోయాడు.
ఒక 50 సంవత్సరాల క్రితము, అంటే చిన్న వయసులోనే ఆడుతూ, పిల్లలతో ఆడుతూ ఈ బిల్లాటని ఆడేటప్పుడు ఒక కన్ను పోయింది సారు. అప్పుడులో ఈ డాక్టర్ల వైద్యం అనేది లేని మూలాన ఆ రెండో కన్ను కూడా కుళ్ళిపోయిందండి.
ఆ కుళ్ళిపోయిన తర్వాత అప్పుడు నుంచి ఆ కన్నులు రెండు కళ్ళు పూర్తిగా కనిపించవండి. కనిపించకపోయినా సరే వాళ్ళకి ఇద్దరు మగపిల్లలండి, చిన్న పిల్లలు. ఆ చిన్న పిల్లల గురించి ఆ కళ్ళు కనిపించని టైంలోనే ఈ రైతు పని మొత్తము చేసుకుంటూ కొంతమంది దగ్గర పని చేసుకొని ఆ కుటుంబానికి ఇంతవరకు లాగించుకొని వచ్చాడండి. కళ్ళు అంటూ పూర్తిగా కనిపించవు. కాకపోతే ఇది పరిస్థితి.
ప్రపంచం పూర్తిగా చీకటిమయమైంది. దేవుడు తనకు అన్యాయం చేసి కనుచూపులు తీసుకెళ్లినందుకు ఆయన కుంగిపోలేదు. ఎందుకు నాకు ఈ కష్టం అని ప్రశ్నించుకోలేదు. బహుశా అదే ఆయన జీవితంలో అతిపెద్ద మలుపు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా అజేయమైన మనోధైర్యంతో ముందుకు అడుగులు వేశాడు. ఆ చీకటిని సవాలుగా తీసుకొని తన బలహీనతను, తన ఆపదని నిరూపించుకోవాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు. కనుచూపు లేకపోయినా ఇంట్లో పనులన్నీ స్వయంగా చేసుకునేవాడు. ఎవరిపైనా ఆధారపడకుండా జీవనం సాగించడం మొదలుపెట్టాడు. ఊరిలో ఎవరికి ఏ సహాయం కావాలన్నా ముందుండేవాడు. ఆయన నిస్వార్థ సేవ, ఆత్మవిశ్వాసం గ్రామస్తులందరికీ ఆదర్శంగా నిలిచింది. అందరి మన్ననలు పొంది ఊరు మెచ్చిన వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన జీవితంలో మరో కీలక ఘట్టం వివాహం. కనుచూపు లేని వ్యక్తిని వివాహం చేసుకోవడానికి ముందుకు వచ్చిన ఒక మహిళను ఆయన పెళ్లాడాడు. వారికి ఇద్దరు మగపిల్లలు జన్మించారు. తనపై ఆధారపడిన కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యతను ఆయన ఎంతో దీక్షగా స్వీకరించాడు. వారసత్వంగా వచ్చిన కొద్దిపాటి పొలం మాత్రమే వారికి జీవనాధారం. ఆ చాలీ చాలని డబ్బులతో కుటుంబాన్ని పోషించడం కష్టమని గ్రహించాడు. అందరిలాగే నేను కూడా నా కుటుంబాన్ని మంచిగా పోషించాలనే తపన ఆయనలో బలంగా ఉండేది. తన కొద్దిపాటి పొలం పనులు చేసుకుంటూనే ఊరిలో ఇతర పొలాల్లో కూడా కూలి పనులకు వెళ్ళేవాడు. కేవలం కూలి పనులు మాత్రమే కాదు, ధైర్యం చేసి ఇతరుల పొలాలను లీజుకు తీసుకొని పంటలు పండించడం మొదలుపెట్టాడు. పొలం పనులు చేయడం, విత్తనాలు వేయడం, కలుపు తీయడం, పంట కోయడం వంటి పనులన్నీ కళ్ళు కనిపించకపోయినా తన చేతులతో, తన అనుభవంతో సమర్థవంతంగా చేసేవాడు. ఆయన పండించిన పంటలు కూడా మంచి దిగుబడిని ఇచ్చేవి. ఈ చిన్నపాటి ఆదాయంతో తన పిల్లలను, భార్యను కంటికి రెప్పలా చూసుకున్నాడు. ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. కనుచూపు లేని వ్యక్తి ఇంతటి సంకల్పంతో, శ్రమశక్తితో కుటుంబాన్ని పోషించడం గ్రామస్తులను, బంధువులను ఆశ్చర్యపరిచింది. ఆయన జీవితం ఆదర్శనీయమని ప్రశంసించారు. ఆయన పిల్లలు పెరిగి పెద్దయ్యారు. వారందరికీ వివాహాలు చేసి వారి జీవితాలను స్థిరపరిచాడు. అప్పటికి ఆయన వయసు 70 సంవత్సరాలు పైబడింది. వృద్ధాప్యం, పైగా కనుచూపు లేని జీవితం, తన పిల్లల వివాహాలు కూడా అయ్యాయి కాబట్టి శేష జీవితాన్ని సుఖంగా ఇంట్లో గడపాలని ఆయన కలలు కన్నాడు. కానీ విధి మరోసారి పగబట్టినట్టు ఆయన జీవితాన్ని ఊహించని మలుపుకు తిప్పింది. దురదృష్టవశాత్తు ఆయన కుమారులు తనను ఇంటి వద్ద నుంచి పంపించేశారు. నిస్సహాయ స్థితిలో ఆ వృద్ధుడు మరోసారి ఒంటరిగా మారాడు. ఈ 75 ఏళ్ల వయసులో కనుచూపు లేని ఆ వృద్ధుడు తన కొడుకుల చేత ఇంటి నుంచి వెలివేయబడిన ఆయన ఆత్మస్థైర్యం మాత్రం చెక్కు చెదరలేదు. కురుడు గ్రామం ఆయన శ్రమకు, సంకల్పానికి నిదర్శనం. ఆయన కథ శారీరక లోపాలు, కష్టాలు, ఆఖరికి ఆప్తుల ద్రోహం కూడా ఒక మనిషి ఆత్మవిశ్వాసాన్ని, జీవన పోరాట స్ఫూర్తిని చంపలేవని చాటి చెబుతుంది.